స్టార్ నాని ప్రొడ్యూసర్ చేసిన మూవీ అయితే court అనమాట. సో అది రేపు అయితే రిలీజ్కి సిద్ధంగా ఉందండి మార్చ్ ఫోర్టీన్త్న. బట్ ఆల్రెడీ ప్రీమియర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో చూసిన వాళ్ళంతా ఒకటే ఫస్ట్ క్వశ్చన్ అనమాట. సో శివాజీ యాక్టింగ్ సూపర్ అనమాట. సో ఎవరైనా అదే ఫస్ట్ అదే అంటున్నారు, సెకండ్ అయితే మిగతా యాక్టర్ గురించి మాట్లాడుకున్నారు. సో మంగపతి క్యారెక్టర్ అంటూ మూవీలో, సో అది అంత బాగా చేశాడంట ఆయన. సో చాలా కంబ్యాక్ అని చెప్పాలి, ఎందుకంటే బిగ్ బాస్ ముందు ఆయన వచ్చేసి ఏమి మూవీస్ కానీ ఏం చేయలేదు. సో ఎప్పుడైతే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాడో ఇక్కడ జబర్దస్త్ కానీ మూవీస్ కానీ చాలా ఒక మంచి ఫామ్ లోకి వచ్చాడు. ఇంకా శివాజీ టూ పాయింట్ జీరో అనుకోవడం ఇంకా చాలా బ్యాక్ చేశాడు అనమాట మంగపతి క్యారెక్టర్. సో చూసిన వాళ్ళంతా మంచి విలన్ దొరికాడు మనకి. ఆల్రెడీ జగత్ బాబు చేస్తున్నారు ఆల్రెడీ. సో ఇతను కూడా మళ్ళీ బాగా చేస్తున్నారు, మనం మంచి విలన్ దొరికినట్టు మనకి తెలుగులో అని చెప్పేసి అంటున్నారు. సో అంత అంత కంబ్యాక్ ఇచ్చారంట మంగపతి క్యారెక్టర్తో, సాలిడ్ కంబ్యాక్ అనమాట, మామూలు కాదనమాట ఇది. సో చూద్దాం మరి రేపు రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకులు ఎటువంటి తీర్పిస్తారు. సో యాజ్ ఆఫ్ now అయితే శివాజీ గుడ్ మార్క్స్ పడ్డాయండి. సో ఫస్ట్ అయితే ఆయన పేరు చెప్తున్నారు మూవీలో, court movie సక్సెస్ అవడానికి కారణం ఆయన అంటున్నారు. చూద్దాం మరి సో ఎలా వర్కౌట్ అవుతుందో. సో నెక్స్ట్ ఈ మూవీ తర్వాత ఆయనకి ఎన్ని ఆఫర్స్ వస్తాయో, నెక్స్ట్ ఆయన కెరీర్ ఎలా ఉండబోతుందో చూద్దాం మరి. సో ఏదైనా మంచి యాక్టర్ ఆయన, అది అల్టిమేట్ నో డౌట్ అనమాట. ఎందుకంటే అప్పట్లో చూసాం కదా ఇంద్ర ఆ రేంజ్ ఆ టైంలో అయితే మాత్రం ఒక టాప్ నాచ్ అనమాట ఆయన యాక్టింగ్. సో మళ్ళీ కథ గ్యాప్ వచ్చింది పాలిటిక్స్ ఆ బిజీ వల్ల. సో మళ్ళీ ఇప్పుడు కంబ్యాక్ వచ్చారు ఆయన, చూద్దాం మరి. సో ఆయనకి ఇంకా మంచి క్యారెక్టర్లు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.